సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భార్య, కూతురు తనను చంపడానికి వచ్చారని వైసీపీ ఎమ్మెల్సీ ఫిర్యాదు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. శుక్రవారం అర్ధరాత్రి అక్రమ సంబంధంపై తనను ప్రశ్నించేందుకు వచ్చిన భార్య, కుమార్తెలపై దాడికి పాల్పడినట్టు అభియోగాలు ఎదుర్కొంటున్న duvvada srinivas ఇవాళ వారిపై హత్యాయత్నం ఫిర్యాదు చేశారు. నిన్న రాత్రి తన ఇంటికి వచ్చిన భార్య, కుమార్తెపై బూతులతో విరుచుకుపడిన ఆయన కర్రతో దాడికి కూడా ప్రయత్నించారట. ఈ నేపథ్యంలో పోలీసులు ఆయన్ను అడ్డుకుని వారిని అక్కడి నుంచి పంపించేశారు. duvvada srinivas వైఖరిపై కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. అయితే హఠాత్తుగా ఈ రోజు ఉదయం అంటే శనివారం స్వయంగా టెక్కలి పిఎస్కు వెళ్లిన mlc duvvada srinivas అక్కడ సిఐకి రాతపూర్వకంగా కంప్లైంట్ చేశారు. భార్య వాణి, ఆమె కుమార్తె హైందవి అర్ధరాత్రి తన ఇంటికి అనుచరులతో వచ్చి దాడికి పాల్పడ్డారని, హత్యాయత్నం చేశారని పేర్కొన్నారు. వీరిని వెంటనే అరెస్టు చేసి తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు చేసిన ఫిర్యాదులో దువ్వాడ కోరారు. దీంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరిగినట్లయింది.